Hi, welcome to Telangana exams YouTube channel. Friends, మీకు ఒక గుడ్ న్యూస్ని, మీకు అందరికీ ఉపయోగపడే, నిరుద్యోగులకు ఉపయోగపడే న్యూస్ని నేను ఈ షార్ట్ ద్వారా ఇవ్వబోతున్నాను. ఉద్యోగాల కోసం DEET app అనేది ఒకటి రాష్ట్రంలో అందుబాటులో ఉంది. ఈ DEET app ఏ సంస్థల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎలా అప్లై చేయాలని తెలియని వాళ్ళందరూ కూడా DEET యాప్ని ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంది. DEET అంటే Digital Employment Exchange of Telangana అని పేరు. ఇది ప్రత్యేక యాప్. ఈ యాప్ ఎప్పుడో డిసెంబర్లోనే అమల్లోకి వచ్చింది, కానీ చాలామందికి ఇంకా దీని గురించి తెలియట్లేదు. అర్హులైనటువంటి మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, మీరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, మీ డొమసైల్ వివరాలు కానీ మీ మీ వివరాలన్నీ కూడా దాంట్లో నమోదు చేస్తే ఆ దీంట్లో మొత్తం పదకొండు వందల ముప్పై నాలుగు కంపెనీలు యాడ్ అయి ఉన్నాయి. అంటే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే కంపెనీలన్నీ కూడా దీంట్లో యాడ్ అయి ఉన్నాయి. దాంతో ఇప్పటివరకు ఎనభై నాలుగు వేల తొమ్మిది వందల పదమూడు మంది నిరుద్యోగులు దీంట్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ కంపెనీలు ఏం చేస్తాయంటే పదమూడు వందల ముప్పై నాలుగు కంపెనీలలో వాళ్ళకి అవసరమైనటువంటి వాళ్ళని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే టెన్త్ నుంచే, ఇది టెన్త్ అర్హత, మినిమం టెన్త్ అర్హత ఉంటే చాలు. టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంకా మీకు ఏమైనా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ కానీ బీటెక్ కానీ ఇలాంటివి ఏ ఉన్నా సరే దాంట్లో మీరు ఎంటర్ చేసుకుని మీరు జాయిన్ అయిపోతే ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా, ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళు అంటే డిగ్రీ ఫైనల్ ఇయర్ లేదా బీటెక్ ఫైనల్ ఇయర్ అలా చదువుతున్న వాళ్ళు, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఉన్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కూడా మీరు నమోదు చేసుకుంటే, పేరు నమోదు చేసుకుంటే మీకు కావాల్సినటువంటి, అంటే ఎయిటీన్ ఇయర్స్ అయితే దాటాలి. ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఈ DEET app అనేది ఉపయోగపడుతుంది. DEET అంటే మరొకసారి చేస్తున్నాను చూస్తున్నాను, Digital Employment Exchange of Telangana అని. ఈ యాప్ మనకి ప్లే స్టోర్లో ఉంది. మీరు డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకుని ఇందులో ఇంటర్న్షిప్లు కానీ, తర్వాత పార్ట్ టైం కానీ, ఫుల్ టైం ఉద్యోగాలు కానీ ఇవన్నింటినీ కూడా అందుబాటులో DEET యాప్లో అందుబాటులో ఉన్నాయి. దీన్ని అడ్డగోలుగా ఉండదు. DEET app Telangana పరిశ్రమల శాఖ దీన్ని పర్యవేక్షిస్తుంది. ఎందుకంటే డూప్లికేట్ కంపెనీలు వచ్చి మీ దగ్గర డబ్బులు వసూలు చేసి మోసం చేసే అవకాశాలు ఉంటాయి కాబట్టి బయట మీరు అప్లై చేస్తే, అదే DEET app ద్వారా అప్లై చేస్తే మీకు అలా ఇలాంటివన్నీ కూడా జరగకుండా పరిశ్రమల శాఖ అనేది కంపల్సరీగా పర్యవేక్షణ అయితే చేస్తుంది. కానీ నిరుద్యోగులంతా కూడా, తెలంగాణలో ఉన్న నిరుద్యోగులంతా కూడా DEET యాప్ని ఉపయోగించుకోండి. దాని లింక్ కూడా నేను ఈ డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి, మిగతా వాళ్ళకు కూడా ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.